నాయనా కృష్ణ,
ఏం వేసేదమ్మా? అమ్మా
అమ్మా
అయి చెయ్యి కూడా చూపించు అమ్మా.
అమ్మా
పొద్దు చాలా పోతున్నదిరా,
పొద్దు చాలా పోతున్నది రా, ఇంటికి పోదాము రా నాయనా,
ఇంటికి పోదా నాయనా. మైక్ అమ్మిని పెట్టుకో. ఇంటికి పోదాం రా నాయనా.
ఇంటికి పోదాము రా నాయనా.
అమ్మా నేను ఆటలకి పోతానమ్మా.
అమ్మా, ఆటలకి పోతానమ్మా,
ఆటలకి పో, ఇది కాదు ఇంకోటి. ఆటలకి పోతానమ్మా.
ఆటలకు పోతానమ్మా,
ఎవరు ఆటోలో? ఆటలకి పోతానమ్మా
ఆటలకి పోతానమ్మా,
కాదు, ఆటలకి పోతానమ్మా. చెప్పు, ఆటలకి పోతానమ్మా.
ఆటలకి పోతానమ్మా,
ఈ వేళలో ఆటలేల కృష్ణ,
ఈ వేళలో ఆటలేవు కృష్ణ,
ఈ వేళలో ఆటలేల కృష్ణ.
ఈ వేళలో ఆటలేవు కృష్ణ.
పోతానమ్మా.
ఉమ్, పోతానమ్మా.
కృష్ణ, ఈ వేళలో ఆటలేలరా, నా మాట విని ఇంటికి తానాయన. నేను రానమ్మా, తోటి బాలతోటి ఆటలకి పోతానమ్మా.
నేను రానమ్మా, తోటి బాలులతోటి ఆటలకి పోతానమ్మా.
కృష్ణ కృష్ణ మన ఇంటికి రావో. కృష్ణ మన ఇంటికి రావో.
కృష్ణ.
కృష్ణ
నోరు తెలుసుకుని వెంకటరమణ సార్ వస్తాం పాడుకోండి. కృష్ణ నాయనా
కృష్ణ నా నాయనా ఇంటికి పోదాం రారా.
ఇంటికి పోదాం రారా. అమ్మా నేను రావాలంటే జోల పాడతావా?
అమ్మా, నేను రావాలంటే జోల పాడతావా?
అలాగే కృష్ణ.
అలాగే కృష్ణ.
యదుకుల నందన రారా ఎత్త రారా నిన్ను ప్రేమోదలాడెదరా. యదుకుల నందన రారా గోకుల కృష్ణ రారా గోకుల తనయ రారా. కృష్ణ
కృష్ణ
నీ మైక్ నీ కాడ పెట్టుకో ఉన్నాయన వస్తుంది మాక. ఒరే వెంకయ్య రా రాను కేశవాన్ని పిలిచినట్టు మైక్ అంటే ఆడపోతే ఏమంటావా? ఒరే వెంకయ్య రా రాను. కృష్ణ పొద్దుపోతున్నదిరా, నిద్రపో కృష్ణ.
కృష్ణ ప్రొద్దుపోతున్నదిరా, నిద్రపో కృష్ణ.
అమ్మా నేను
అమ్మా, నేను
ఉయ్యలలో వేసి ఊపితే
ఉయ్యాలలో వేసి ఊపితే నిద్రపోతానమ్మా.
నిద్రపోతానమ్మా. ఎత్తుకో తప్పదు. యశోదమ్మకు వచ్చనమ్మ కష్టములో. ఓ నాయన తక్కిట తక్కి చిన్న చిన్న తయకు తజ్జను అను సంగీత సారథ్యం కాదమ్మా, ఏడుపది. కొర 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 ఏడు ఇప్పుడు ఏడు. నిన్న ఏడిస్తే కదా పాప వాళ్ళ. ఇది బోర గమకాలే లేవమ్మా ఈ బోర. కృష్ణ
కృష్ణ ఏడవకు నాయన.
ఏడవకు చిన్నారి కృష్ణ, ఏడిస్తే నిన్నెవరు కారా, ఏడవకు చిన్నారి లాలేసునే తల్లి లేదా, పాలిచ్చి నిన్నెత్తుకోదా. ఏడవకు చిన్నారి కృష్ణ, ఏడిస్తే నిన్నెవరు కనరా, ఏడవకు చిన్నారి కృష్ణ, నా తండ్రి ఏడిస్తే నిన్నెవరు కనరా, లాలిసునే తల్లి లేదా, పాలిచ్చి నిన్నెత్తుకోదా. లాలిసునే తల్లి లేదా, పాలిచ్చి నిన్నెత్తుకోదా. ఏమిలాలని పాడరే ఈ బిడ్డ సౌజన్య తనయుడమ్మా, లాలి లాలని పాడరే ఈ బిడ్డ కౌసల్య తనయుడమ్మా. రఘుకులాధీశుడమ్మా ఈ బిడ్డ సుందరకాంతుడమ్మా, రఘుకుల తనయుడమ్మా నీ బిడ్డ సుందర కాంతుడమ్మా.
కృష్ణ నిద్రపోరా.
నిద్రపోరా అమ్మా, ఉయ్యాలలోంచి దింపమ్మా,
అమ్మా ఉయ్యాల నుంచి దింపమ్మా.
దింపమ్మా, ఇక నువ్వు పరిగెత్తమ్మా. అమ్మా
అమ్మా నాకు అయినా
నాకు అయినా నిద్ర రాలేదమ్మా,
నిద్ర రాలేదమ్మా.
నేను నిద్రపోనమ్మా.
నేను నిద్రపోనమ్మా.
కృష్ణ రాకున్నచో నిన్ను కొడతాను నాయన.
కృష్ణ రాకున్నచో నిన్ను కొడతాను నాయన.
అమ్మా
అమ్మా నన్ను పట్టుకుంటావా?
పట్టుకో చూద్దాం.
పట్టుకో చూద్దాం.
ఆహా లాలే శ్రీ కృష్ణయ్యా ఆహా లాలి సే కృష్ణయ్య లాలయ్య లాలి సే కృష్ణయ్య లాలి సే కృష్ణయ్య నీలాల ఉయ్యాల ఈ జగమే ఉయ్యాల. కృష్ణ నీలాల ఉయ్యాల ఈ జగమే ఉయ్యాల. కృష్ణ
కృష్ణ కృష్ణ రానాయనా.
అమ్మ ఎక్కడ ఉండాలి కాంబినేషన్. నీలాల ఉయ్యాల ఈ జగమే ఉయ్యాల. లాలి నీలాల ఉయ్యాల ఈ జగమే ఉయ్యాల. కృష్ణ కృష్ణ మరి రావా నాయన?
కృష్ణ మరి రావా నాయనా?
రానమ్మా.
నేను రానమ్మా.
తజ్జను తజ్జను తకిట తకిట జను తక తకిట జన తా పండరి జంత పండరి మేఘలు బలియ మురళి వాలేలే. పండరి జంత పండరి మేఘలు రయ్య మురళి వాలేలే. పండరి జంత పండరి మేఘలు బలియ మురళి వాలేలే. పండరి జంత పండరి మేఘలు రయ్య మురళి వాలేలే. వాలయ మురళి వాలేలే. వాలయ మురళి వాలేలే. బజాయే మురళి బజాయే. మురళి బజాయే. బజాయే మురళి బజాయే.
పరిగెత్తాలా పరిగెత్తాలా. హాయ్ ఏ కృష్ణ పరిగెత్తాలా వచ్చేసా. కూర్చోమ్మా, అక్కడికి ఆగండి. గోపికలారా, శ్రీవల్లి కాకి నీళ్ళు తాగు, కనకాంబరాల కాకులు ఎత్తుకుపోతాను.
అక్కయ్యలారా, అందరూ వచ్చారటే?
ఏమిటక్కయ్యా? వచ్చామక్కయ్యా.
మరి మన ఆనంద గోవులు వచ్చాయమ్మా, వెళ్ళి వెతుకుదామా?
రాలేదక్కయ్యా. వెతుకుదామక్కయ్యా.
గోవుల కాడికి యూట్యూబ్ వచ్చిందమ్మా. ఒక రమ్మ అక్కలు నవ్వు పెట్టి కరెక్ట్గా చెప్తుంది. అది చూపిస్తుంది రేపు. రాలేదక్కయ్యాలేదు ఎర్ర మొఖాలన్నీ యాక్టివ్ అవుతుంది. అది బాకయ్య రేపు మనకి ఫైటింగ్ వస్తుంది.
అక్కయ్య అక్కయ్యలారా, ఇవిగోనమ్మా మన ఆనంద గోవులు.
ఏమిటక్కయ్యా? అవునక్కయ్యా.
మరి పాలు పితుకుదామా?
తిప్పుదామక్కయ్యా.
అరే గోవు సందకాయన పిండి ఇచ్చిండ్రు ఏంది ఇంటికాడ? సందకాడ కానీ ఇంటికైనా పిండి వచ్చి
మదన గోవుల పాలు.
అకేలారా
అక్కయ్యలారా, అందరూ పాలు పితికినారటే.
ఏమిటక్కయ్యా? పితికినామక్కయ్యా.
మరి నిన్నటి రోజున తోడు వేసుకున్నాం కదా, ఆ పాలను తీసి వెన్నను చిలికి మధురా నగరు చలలమ్మును పోదామా?
అలాగే అక్కయ్యా.
ఉండండమ్మా, ఇవన్నీ తీసుకోబోదురా.
నాకు పెట్టండి.
తద్ది మదన చేయుదమే ఓ బెమ్మలారా, తద్ది తద్ది మదన చేయుదమే ఓ బెమ్మలారా,
మదన చేయుదమే గో బెమ్మలారా,
ఓ బెమ్మలారా, ఓ జానలారా.
బెమ్మలారా ఓ జానలారా.
అక్కయ్యలారా, అందరూ వెన్నను చిలికినారటే.
ఏమిటక్కయ్యా?
మరి
అందరూ
మరి నిన్నటి రోజున
మళ్ళీ వెన్నెల తీసి
ఈ పాలను తీసి తీసి ఉట్లపై పెట్టి మధురా నగరు చలలమ్మను పోదామా?
అక్కయ్య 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 వెంకటేశ్వర కూడా తీసుకోబోతుంది మరి కోలపడిపోతుంది మనిషి.
అక్కయ్య అక్కయ్య
పాలమ్మ పాలస్తుంది. పాలు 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 పాలు. ఓరిని సిగ్గు చెమడా
ఎన్ని లీటర్లు? ఐదు లీటర్లు ఐదు వందలు.
అమ్మ ఏమి గేది మంచి గేది నీకుందా?
కాదు,
పాలు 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 పాలు
చాలు చాలేవమ్మా, నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా?
మా గంగ అమ్మో రేపు మీ అమ్మ చూపేస్తుంది నీకు అర్థం ఎత్తుకో.